అందరికీ నమస్కారం. విద్యార్థులకి నా శుభాశీస్సులు. మనం గత వీడియోలో 10వ తరగతి నూతన పాఠ్య ప్రణాళిక మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు Part 1 గురించి ప్రస్తావించుకున్నాం. Part 2 గురించి ఈరోజు ఈ వీడియోలో ప్రస్తావించుకోబోతున్నాం. విద్యార్థులు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని, మన ఛానల్ని మీకు తెలిసిన వారికి, మీ స్నేహితులకి షేర్ చేయండి. కౌశిక మహర్షి ఆ గృహిణి మాటలను అవగతం చేసుకొని ధర్మవ్యాధుని కలవడానికి మిథిలా నగరానికి పయనమవుతాడు. మిథిలా నగరానికి చేరుకున్నాక మిథిలా నగరపు అందాలను చూసి విస్తుపోయి నగరమంతా ఆశ్చర్యపోతూ తిరిగి చూస్తూ ఉంటాడు. ధర్మవ్యాధుని చిరునామా కోసం వెతకసాగాడు. ధర్మవ్యాధుని చిరునామా వెతుకుతూ వెతుకుతూ ఒక మాంసపు విక్రయశాల దగ్గరికి వెళ్ళి ఆగుతాడు. మాంసపు విక్రయశాల దగ్గర నిలబడిన ఆ కౌశికుని చూసి అందులో మాంసాన్ని అమ్మేటటువంటి వ్యక్తి వెంటనే తన చేతులను పరిశుభ్రంగా కడిగి కౌశిక మహర్షి వద్దకు వెళ్ళి, ఓ కౌశిక మునీంద్ర, ఆ గృహిణి పంపినది నా వద్దకే, ధర్మవ్యాధుడను నేనే అని అతని గురించి తెలియపరుచుకుంటాడు. అలా ధర్మవ్యాధుడు తనను తాను పరిచయం చేసుకోక ఆశ్చర్యపోవటం కౌశికుని వంతైంది. ఎందుకంటే ఆ గృహిణి ధర్మవ్యాధుని వద్దకు పంపినది అనే విషయం ధర్మవ్యాధునకు ఎలా తెలిసింది అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. నేను నా చూపుతో ఒక పక్షిని దహించి వేశాను అన్న విషయం ఆ గృహిణికి ఎలా తెలిసిందో అర్థం కాలేదు. అలాగే ఆ గృహిణి ధర్మవ్యాధుని వద్దకు పంపిన విషయం ఈ ధర్మవ్యాధునకు ఎలా తెలిసిందో అనే విషయాలు కౌశికునికి అర్థం కాక విస్తుపోయాడు. అలా ఆశ్చర్యంలో మునిగిపోయిన కౌశిక మహర్షిని ఉద్దేశిస్తూ ధర్మవ్యాధుడు ఇలా అన్నాడు. ఓ కౌశిక మహర్షి, ఇది మాంసపు విక్రయశాల. ఇచట మాటలు అసౌకర్యంగా ఉండును కనుక నా గృహానికి వెళ్ళి మాట్లాడుకుందాం అని కౌశిక మహర్షిని తోడ్కొని తన గృహానికి వెళ్తాడు. అలా ధర్మవ్యాధుడు తన గృహంలోని పరిస్థితులను కౌశికునికి చూపిస్తూ వివరిస్తూ తనకి జ్ఞానబోధ ఎలా చేస్తాడో ఈ పాఠం ద్వారా తెలుసుకుందాం. ఏ నెమ్మెయినుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుతయది నీకు దుష్టముగా నెరింగింతున్. భావము: ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియజేస్తాను. ఈ పద్యంలోని ప్రతి పదానికి అర్థాలను తెలుసుకుందాం. ఏ అనగా ఏను అనగా నేను అనే అర్థం.
ఎంఏఈ, ఈ ప్లస్ మేయి, ఇది త్రికసంధి. ఈ మేయి అంటే ఈ విధమైన అని అర్థం. ఉత్తమ, ఉత్తమమైన అంటే గొప్పదైన. విజ్ఞానోన్నతి, విజ్ఞాన ప్లస్ ఉన్నతి, గొప్పదైన విజ్ఞానం. వడయుటకు అనగా పొందటానికి. నిజంబగు నిజమైన. మూలంబు ప్లస్ అయినది, మూలంబు ప్లస్ అయినది, మూలమైనది. గలదొక, కలదు ప్లస్ ఒక, కలదొక. ధర్మం, ఒక ధర్మము. కలది అంటే ఉంది అని అర్థం. భూనుత ప్రజల చేత పొగడబడేవాడా ఓ కౌశిక మహర్షి. అది నీకు అనగా ఆ ధర్మం నీకు. దుష్టముగా ఉదాహరణపూర్వకముగా నెరింగింతున్ ఎరిగింతున్ తెలియజేస్తాను అని అర్థం. రెండవ పద్యం వచనం. అభ్యంతర గృహంబునకు రమ్మని యతనిం దోడ్కొనిచని మనోహరంబై చతుశ్శాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హార్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిం దన జననీ జనకుల నభిమతాహార పరితోషితులన్ పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతామూర్తుల నతనికిం జూపి తానును దత్పాద ప్రణామంబు చేసి వారలం గుశలంబడిగిన నయ్యిరువురుం బుత్రున కిట్లనిరి. రెండవ వచన పద్యానికి భావం: పై విధంగా పలికిన వాడై ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటిలోనికి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధములు వెదజల్లుతున్న ఆ భవనములో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చొని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు, ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తన తల్లిదండ్రులను కౌశికునికి చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు. ఇప్పుడు ఈ వచన పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాం. అభ్యంతర, అభి ప్లస్ అంతర, గృహంబునకు అంటే ఇంటి లోపలికి, రమ్మని, రమ్ము ప్లస్ అని రమ్మని, అతనిన్ అతనిని అనగా కౌశికుని, తోడ్కొని తీసుకొని, చని వెళ్ళి, మనోహరంబై మనః ప్లస్ హరంబు ప్లస్ అయి మనోహరంబై అంటే అందమైన, చతుశ్శాలంబై చతుః ప్లస్ శాలంబు ప్లస్ I, నాలుగు వైపులా గదులు గలది అంటే మండువ, వివిధ అనేక, సౌరభ సువాసనలతో, సంవాసితంబు ప్లస్ అయిన సంవాసితంబైన అనగా నిండిన, హార్మ్యంబునందు హార్మ్యంబు నందు భవనంలో, మహిత గొప్పదైన, ఆసన ఆసనంపై అనగా కుర్చీలపై, ఆసీనులు అయిన కూర్చున్న, వారిన్ వారిని, అభిమత ఇష్టమైన, ఆహార తిండి ఆహారము తిండి తిండి చేత, పరితోషితులన్ సంతోషిస్తున్న వారిని, పరమ గొప్పవైన గొప్పదైన, అంబర బట్టలను, ఆభరణ నగలను, గంధ సువాసన తైలాలు, మాల్య పూలదండలు చేత అలంకృతమూర్తులను అలంకరింపబడిన వారిని, తన తన యొక్క జననీ జనకులని తల్లిదండ్రులను, అతనికిన్ ఆ కౌశికునికి, చూపి చూపించి, తానును తాను కూడా, తత్ వారి అనగా తల్లిదండ్రులు, పాద పాదాలకు, ప్రణామంబు నమస్కారం, చేసి చేసి, వారలన్ వారిని, కుశలంబు అడిగినన్ క్షేమ సమాచారాలు అడుగగా, ఆ ఇరువురున్ ఆ ఇద్దరు అనగా ఆ ఇద్దరు ముసలి తల్లిదండ్రులు, పుత్రునకు కుమారునకు, ఇట్లు అనిరి ఈ విధంగా ఇలా అన్నారు.
మూడవ పద్యం సీసపద్యం. అన్న కుమారా నీ ఎట్టి సత్పుత్రుండు గలుగ మాకేమిటన్ గడమ సెపుమ, నీ చేయు ధర్మంబ నీకుందోడయ్యడున్ బరమాయురర్ధ సంపదలన్ గనుము, నీ చరిత్రంబున నిఖిల వంశమున్ పవిత్రమయ్యే మానుష దేహమేల ధరించితో కాని తత్వమారయన్ బలదేవతా వీవు సంధియము వలదు. వాక్మనః కర్మలన్ పితృవత్సలత్వమొక్క రూపగన్ జలుపుచునున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జమదగ్న్యునొకని నిన్నగన్ దగున్గాక ఎరులు గలరే. మూడవ పద్యభావం. ప్రియమైన కుమార, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే కాని దేవతలలో గొప్ప దేవతవు, అనుమానం లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పి తర్వాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు.
ఇప్పుడు ఈ పద్యంలోని ప్రతి పదానికి అర్థం తెలుసుకుందాం. అన్న ప్రియమైన, కుమార ఓ పుత్రుడా, నీయట్టి నీ వంటి, సత్పుత్రుండు సత్ ప్లస్ పుత్రుండు మంచి పుత్రుడు, కలుగ పుట్టడం వలన, మాకు మాకు, కడమ కొరత అంటే లోటు అని అర్థం, ఏమిటన్ ఏమిటో, చెప్పుమా చెప్పు అంటే ఏమీ లోటు లేదు అని అర్థం, నీ చేయు నువ్వు చేసే, ధర్మంబు ధర్మమే, నీకున్ నీకు, దోడయ్యడున్ తోడు ప్లస్ అయ్యడున్ సహాయపడుతుంది, పరమ గొప్ప, ఆయుహు ఆయువును, అర్ధ ధనమును, సంపదలన్ సంపదను, కనుము పొందుము, నీ చరిత్రంబున నీ ప్రవర్తన వలన, నఖిల వంశమున్ వంశం మొత్తము, పవిత్రము ప్లస్ అయ్యే పునీతమైనది, ఏల ఎందుచేతనో, మానుష దేహము మనిషి శరీరాన్ని, ధరించితివి ప్లస్ ఓ ధరించితివో ధరించావో, కానీ కానీ, తత్వము ప్లస్ ఆరయన్ నీ స్వభావం పరిశీలిస్తే, నీవు నీవు పరదేవతవు పరబ్రహ్మ యొక్క స్వరూపుడవు, సందేహము వలదు సందేహము వద్దు, వాక్ మాట, మనః మనస్సు, కర్మములన్ పనులతో, పితృవత్సలత్వము తల్లిదండ్రులపై ప్రేమను, ఒక్కరూపుగన్ ఒకే విధంగా, జలుపుచు ప్రదర్శిస్తూ, ఉన్నా ప్లస్ ఎట్టి ఉన్నట్టి ఉన్నటువంటి, సద్గుణ సత్ ప్లస్ గుణ మంచి గుణాలకు, ఆకరు నిలయమని, నిన్ను నిన్ను అనగా ధర్మవ్యాధుడు, ఎన్ని గణించి, జమదగ్ని జమదగ్ని యొక్క కుమారుడు పరశురాముడు, ఒకనిన్ ఒకరిని, ఎన్నంగన్ గణించడం, తగున్ సరిపడుతుంది, కాక మీరిద్దరూ కాక, వరులు మీకు సాటి అయిన ఇతరులు, కలరా ఉన్నారా లేరు అని అర్థం. నాలుగవ పద్యం వచనం. అని పలికి రప్పుడు ధర్మవ్యాధుండు వారికిం గౌసికుం జూపి ఇమ్మహాత్ముండు మనలన్ జూచు వేడ్క నిటవచ్చెనని చెప్పిన నా వృద్ధులతనికి నర్హ సత్కారంబులు గావించినం గైకొని యతండు వారలన్ గుశలంబడిగే నంత నవ్విప్రునకు లుబ్ధకుండిట్లనియే.
నాలుగవ పద్యం భావాన్ని చూద్దాం. అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని తెలిపాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు. తరువాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఇప్పుడు నాలుగవ పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాం. అని ఆ విధంగా, పలికిన మాట్లాడారు, అప్పుడు ఆ తరువాత, ధర్మవ్యాధుడు ధర్మవ్యాధుడు, వారికిన్ అంటే వారి తల్లిదండ్రులకు, కౌశికున్ కౌశికుణ్ణి, చూపి చూపించి, ఈ ప్లస్ మహాత్ముండు ఈ గొప్పవాడు, మనలను మనల్ని, చూచు వేడ్కన్ చూడాలనే కోరికతో, ఇటు వచ్చెన్ ఇటు వచ్చాడు అని అని చెప్పినన్ చెప్పగా, ఆ వృద్ధులు ఆ ముసలి తల్లిదండ్రులు, అతనికిన్ అతనిని కూడా, అర్హ సత్కారంబులు తగిన సత్కారాలు, గావించినన్ చేయగా, గైకొని వాటిని స్వీకరించి, అతండు అతను కౌశికుడు అని అర్థం. వారలన్ ఆ వృద్ధులు అంటే తల్లిదండ్రులు, కుశలంబు అడిగినన్ క్షేమ సమాచారాలు అడిగి, అంతా ఆ తరువాత, ఆ విప్రునకున్ ఆ బ్రాహ్మణుడికి, లుబ్ధకుండు అంటే ఆ బోయవాడు అనగా ధర్మవ్యాధుడు. ఐదవ పద్యం సీసపద్యం. జననుత వీరు నా జననియు జనకుండుంజూవే వీరులకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానమేనున్ ప్రాపించితి నమరులన్ భూజించురర్ధినెల్లవారును నొండు దైవంబుల నెరుంగన్ నీ వృద్ధుల నా పాలి వేల్పులనఘ కమనీయ ఫలపుష్పగంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్య భోజ్యములును వీరికెప్పుడు నివేదింతు వేడ్కన్ పుత్రదార సహితుండునై నియతముగా సేవ యాచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలంపు దృఢము. ఐదవ పద్యం భావము: ప్రజల చేత గౌరవింపబడేవాడా ఓ కౌశికుడా, వీరు నా తల్లిదండ్రులు.
వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానం లభించింది. సాధారణంగా లోకంలో అందరూ కోరికతో దేవతల్ని పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధం, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలను అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తూ ఉంటాను. అలా సేవించడం వల్ల నాకు వేదాధ్యయనం, యజ్ఞాలు, వ్రతాలు చేసిన ఫలితం వస్తుంది. ఐదవ పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాం. జననుత ప్రజల చేత పొగడబడినవాడా. వీరు వీరు, నా జననియు జనకుండు నా యొక్క తల్లిదండ్రులు. జూవే చూసావా. వీరలకు వీరికి, శుశ్రూష గొప్ప సేవ, చేసి చేసి, ఇట్టి ఈ విధమైనట్టి, పరిజ్ఞానము విషయ విజ్ఞానము, మేను నేను, బ్రాపించితి పొందాను. వారును అందరూ, అర్ధి కోరికతో, నమరులు అమరులు దేవతలు, భూజింతు అర్చిస్తారు. నొండు దైవంబులు ఇతర దేవతలు, నెరుంగా తెలుసుకోలేరు. ఈ వృద్ధుల ఈ ముసలివారు, నాపాలి నా పక్షాన, వేల్పులు దేవతలు, లనఘ ఓ పుణ్యాత్ముడా, కమనీయ చక్కని, ఫల పండ్లు, పుష్ప పూలు, గంధ సువాసన తైలాలు, భూషణ నగలు, వస్త్ర వస్త్రములు, మనోహర అందమైన రుచికరమైన, భక్ష్యభోజ్యములు తినుబండారాలు. వీరికి వీరికి, ఎప్పుడు ఎప్పుడు, నివేదింతు సమర్పిస్తాను. వేడ్క వేడుకతో, పుత్ర పిల్లలు, దార భార్య సహితుండనై కూడిన, నియతముగా నియమముగా, సేవ సేవ, యాచరింతును చేస్తాను. వేదముల్ వేదాలు, యజ్ఞముల్ యజ్ఞాలు, వ్రతంబులును నోములు, వీరనాకను వీరే నాకు, తలంపు ఆలోచన, దృఢము గట్టిది. ఆరో పద్యం. జననీ జనకుండు సద్గురుండు అనలుండు ఆత్ముండనంగా నీయేవురును నే గృహస్థు చేత సుగతి వాంఛన్ ప్రసాదితులగుదురట్టి వాండన్సూవె ధర్మాత్ముండు వసుధమీంద ఆరవ పద్యానికి భావం: ఈ భూమిపై పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించి సంతోషపరచాలి. అలాంటి గృహస్థుడే ధర్మాత్ముడు. ఈ పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని తెలుసుకుందాం. జననీ జనకుండు తల్లిదండ్రులు, సద్గురుండు మంచి గురువు, అనలుడు అగ్ని, ఆత్ముండు ఆత్మ పరమాత్మ, నీయేరువును ఈ ఐదుగురిని ఏ గృహస్థుని చేత ఏ సంసారి చేత సుగతి వాంఛన్ మంచి గతులు ప్రసాదితులగు కలగాలనే కోరికతో అట్టి ఆ విధమైన వాండే వాడు సూవే నిశ్చయముతో ధర్మాత్ముండు ధర్మపారాయణుడు వసుధ మీద భూమి మీద.